హలో, నేను మిస్సెస్ రావు. Mana Shankara Vara Prasad గారు ఈ సినిమా పండుగ సందర్భంగా రిలీజ్ అయింది. థియేటికల్ రన్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే సమీప భవిష్యత్తులో ఏ సినిమా లేదు, దాన్ని కొట్టేటువంటి సినిమానే కనిపించట్లా. అందుకని థియేటర్లో the theatrical run ఊహించిన దానికంటే ఎక్కువ జరుగుతుంది. కలెక్షన్స్ కూడా ఆ స్థాయిలో వస్తున్నాయి. కాకపోతే ఆ కలెక్షన్స్ ఫేక్ అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు. దీంతోపాటు ఆ సినిమా కలెక్షన్స్ మీద కోర్టు కూడా రెస్పాండ్ అయింది. హైకోర్టు యాక్చువల్గా సినిమా రేట్లను పెంచుకోవద్దు, ప్రీమియర్ షోస్ వద్దు అని చెప్పింది తెలంగాణ హైకోర్టు. కానీ ఆ తెలంగాణ ప్రభుత్వం ప్రీమియర్ షోస్కి అనుమతి ఇచ్చింది, టికెట్ రేటును పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. మల్టీప్లెక్స్లో వంద రూపాయలు, సింగిల్ థియేటర్లో యాభై రూపాయలు పెంచుకునే దానికి అవకాశం ఉంది. ఆరు వందల రూపాయలు ప్రీమియర్ షోలకి అని చెప్పి ఇచ్చింది. ఇచ్చినటువంటి జీవో ప్రభుత్వం బయట పెట్టాల. ఆ జీవో తర్వాత బయట పెట్టారు. సినిమా ఎక్కువ రేటుకి అమ్ముకున్నారు, ప్రీమియర్ షో చేసుకున్నారు, ఇవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇప్పుడు కోర్టులో ఆల్రెడీ కోర్టులో కేసు ఉంది, అది విచారణ సాగింది. ఆ సందర్భంగా కోర్టు ఏం రెస్పాండ్ అయిందంటే, ఇప్పటి వరకు ఎన్ని కలెక్షన్, ఎంత కలెక్షన్ వచ్చింది, ప్రీమియర్ షోస్ ద్వారా ఎంత వచ్చింది అని లెక్క వేసి మాకు చెప్పండి అని చెప్పి చెప్పింది. దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు తేడా వచ్చింది. ఈ నలభై ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖాతాలో జమ చేయాలి అనేది కూడా ఒక ఆర్డర్ పాస్ చేసేలాగా హైకోర్టును అభ్యర్థిస్తున్నారు పిటిషనరు. ఎందుకు అని అంటే తెలంగాణలో ప్రీమియర్ షోస్ కానీ లేదంటే టికెట్ పెంచేటువంటి అవకాశం కానీ ఏ సినిమాకి ఇవ్వద్దని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. కానీ చిరంజీవి గారి సినిమాకి మాత్రం ఇచ్చారు. కాబట్టి ఆ పెంచినటువంటి ఛార్జీల ప్రకారం, పెంచినటువంటి టికెట్ రేట్ల ప్రకారం వచ్చినటువంటి అమౌంట్ని ప్రభుత్వ ఖజానాలో జమ చేయాలనేది పిటిషనర్ డిమాండ్. దాన్ని పరిశీలిస్తుంది కోర్టు. అందుకే పరిశీలిస్తూ కోర్టు ఏం చెప్పిందంటే, ఇప్పటి వరకు వచ్చినటువంటి కలెక్షన్స్ వివరాలు ఏంటి చెప్పమంటుంది. ఇప్పుడు మూడు వందల కోట్లు పైగా వచ్చింది mana Shankara Vara Prasad అని చెప్పి చెప్తున్నారు. మరి వస్తే ఆ ఫస్ట్ ప్రీమియర్ షో ద్వారా ఎంత వచ్చింది, ఆ తర్వాత పెంచినటువంటి ఛార్జీల ప్రకారం ఎంత వచ్చింది, ఈ డేటా మొత్తం సబ్మిట్ చేయముంది హైకోర్టు. దీంతో సినిమా నిర్వాహకులు కొంత హైరాణ పడుతున్నారు. సరే, సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు ఏం చెప్తుందో ఏంటో చూడాలి. ఒకటి. రెండు, ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళి బుక్ my షోకి సంబంధించి రివ్యూలు కానీ లేదంటే రేటింగ్ కానీ ఏది లేకుండా చేసుకుంది. ఇది mana Shankara Vara Prasad సినిమా నిర్వాహకులు ఢిల్లీ హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకున్నారు. అందుకే బుక్ my షోలో ఇప్పటి వరకు రివ్యూలు కానీ రేటింగ్ కానీ ఇవ్వలేదు ఆ సినిమాకి. కానీ బుక్ my షోలో మన శంకర వరప్రసాద్కి సంబంధించినటువంటి బుకింగ్స్ ఇవాళకి కూడా హై రేంజ్లో వెళ్ళిపోతున్నాయి.
ఎవరైతే ఫేక్ అంటున్నారో కలెక్షన్స్ వాళ్ళకి సమాధానం చెప్పడానికి director Anil Ravipudi press meet పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటి వరకు ఇరవై ఐదు మిలియన్ టికెట్స్ ఒక్క బుక్ my షోలోనే కొను కొనుగోలు చేశారు. మిగిలినవి విడిగా కొనుగోలు చేసినవి మనకు లెక్క తెలియదు. ఒక్క బుక్ my షోలో మాత్రమే ఇరవై ఐదు మిలియన్ టికెట్స్ కొను కొనుగోలు చేశారని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. దాన్ని బట్టి కలెక్షన్స్ ఎంత ఉంటే మీరు లెక్కేసుకోండి, మా సినిమాకు సంబంధించినటువంటి కలెక్షన్స్ ఫేక్ కాదు నిజము అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇప్పుడు మూడు వందల యాభై కోట్ల దాకా కలెక్షన్స్ వస్తాయి. ఈ వాళ్ళకి కూడా థియేటికల్ రన్ బాగుంది కాబట్టి అది నాలుగు వందల కోట్లు దాటిపోయే అవకాశం ఉందని చెప్పి చిరంజీవి గారి ఫ్యాన్స్ లేదంటే ఆ సినిమా నిర్వాహకులు చెప్తున్నారు, అంచనా వేస్తూ ఉన్నారు. టాలీవుడ్లో కూడా అదే టాక్ ఉంది. కాకపోతే కొంతమంది ప్రత్యర్థులు మాత్రం ఇవంతా ఫేక్ కలెక్షన్స్ అని చెప్పి చెప్తున్నారు. థియేట్రికల్ రన్ను బాగుందా లేదా అని చెప్పి చెప్పడానికి బుక్ my షోని ప్రదర్శించి చెప్పారు ఎవరు, అనిల్ రావిపూడి. సో మనం కూడా బుక్ my షోని ఒకసారి చూద్దాం, అసలు అనిల్ రావిపూడి చెప్పిన దాంట్లో నిజముందా అనే దాని మీద చూస్తే ఇక్కడ చూడండి, బుక్ my షోని నేను ఓపెన్ చేశాను. బుక్ my షోలో మనశంకర్ వరప్రసాద్ని ఓపెన్ చేద్దాం. టికెట్ బుకింగ్ కొడదాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎల్లో ఉంది. ఎల్లో అంటే ఎల్లో అంటే ఫాస్ట్ ఫిల్లింగ్, ఫాస్ట్ ఫిల్లింగ్ జాబితాలో ఉంది ఇది. అవైలబుల్ అంటే గ్రీన్. సో ఇక్కడ మనకి గచ్చిబౌలి ఏఎంబి సినిమాస్ ఉంది, ఫాస్ట్ ఫిల్లింగ్ అవుతున్నాయి. ఇక ఇక్కడ కూడా ఫాస్ట్ ఫిల్లింగ్ నాన్ క్యాన్సిలబుల్ అని వస్తుంది. ఇక్కడ గ్రీన్, ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇక్కడ ప్రసాద్ మల్టీప్లెక్స్లో అవైలబుల్ ఉంది. ఏషియన్ ఇది కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ ఫాస్ట్ ఫిల్లింగ్లో ఉన్నాయి అవైలబుల్. హౌస్ఫుల్ అయితే ఎక్కడ లేవు. ఇక్కడ చూడండి అవైలబుల్, అవైలబుల్ అంటే అవైలబుల్ అంటే థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. గ్రీన్ అంటే ఫాస్ట్ ఫిల్లింగ్ అవుతున్నాయి అని, ఫుల్ అయినాయి అని కాదు. సో హౌస్ఫుల్ అనేది ఎక్కడ లేదు. చాలా వరకు గ్రీన్ కనిపిస్తున్నాయి, అంటే థియేటర్లు ఖాళీ అవు ఖాళీగా ఉన్నాయి చాలా వరకు. కాకపోతే ఈ ఎల్లో కూడా ఉన్నాయి, ఎల్లో కన్నా గ్రీనే ఎక్కువ ఉన్నాయి చూడండి ఈ థియేటర్లు అనేవి. సో గ్రీనే ఎక్కువ ఉన్నాయని కనిపిస్తుంది, అంటే థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. బట్ అనిల్ రావిపూడి గారు మాత్రం ఏం చెప్తున్నారు, ఇవాళ కూడా థియేటర్కల్ రన్ బాగుంది అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఇక నారీ నారీ నడుమ మురారి చూద్దాం ఎలా ఉన్నది. ఇక్కడ చూద్దాం నారీ నారీ నడుమ మురారి. ఇక్కడ బుక్ my ticket ఇక్కడ చూడండి, సో సేమ్ ఉంది. నారీ నారీ నడుమ మురారి కూడా ఇంకా బెటర్గా ఉంది కొద్దిగా. నారీ నారీ నడుమ మురారి మనశంకర్ వర వరప్రసాద్ కంటే బెటర్గా ఉందంటే బెటర్గా ఏం లేదు, రెండు ఒకటే దాదాపుగా. అది ఖాళీ ఉంది, ఇది ఖాళీ ఉంది. గ్రీన్ దీనికి ఎక్కువ ఉన్నాయి, ఎల్లో కూడా ఉన్నాయి. ఇక మనం అనగనగా ఒక రాజు చూద్దాం. అనగనగా ఒక రాజు పరిస్థితి ఏంటని చూద్దాం. నారి నారి నడుమ రాజు చూసాము, అనగనగా ఒక రాజు చూద్దాం. అనగనగా ఒక రాజుకు వచ్చేసేటప్పటికి ఇది అంతే, సేమ్ చిరంజీవి మనశంకర్ వరప్రసాద్ లాగానే ఉంది సుమారుగా. అన్ని థియే థియేటర్లు ఖాళీగానే ఉన్నాయి, గ్రీనే ఉంది, అవైలబుల్ ఉన్నాయి టికెట్స్, థియేటర్ ఖాళీగా ఉన్నది ఇది కూడా. సో కాబట్టి అన్ని సినిమాలు పండగ సీజన్ అయిపోయింది, అన్ని సినిమా థియేటర్లు ఖాళీగా ఉన్నాయి, కొత్త సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు. సో భర్త మహాశయులకి చూద్దాం. సో భర్త మహాశయులకి థియేటర్లు తక్కువ. సో భర్త మహాశయులకి అసలు లేదు, టోటల్గా భర్త మహాశయులు బాగా వీక్ ఉంది. అనగనగా ఒకరోజు, నారీ నారి నడుము మురారి, మనశంకర్ వరప్రసాద్ బెటర్గా ఉంది అన్ని సినిమాల కంటే కూడా. కాబట్టి బహుశా anil ravipudi అదే చెప్పుంటాడు, ఇప్పటికి కూడా థియేటర్ రన్ ఉంది, ఫేక్ కాదు, కలెక్షన్స్ నిజమే అని చెప్తున్నారు. అవి నిజమా కాదా అనేది హైకోర్టు పరిశీలిస్తుంది. హైకోర్టు మొదటి డే వన్ నుంచి ప్రీమియర్ షోస్ దగ్గర నుంచి ఇప్పటి వరకు వచ్చినట్టు కలెక్షన్స్ని పరిశీలిస్తుంది. లేదంటే అట్లీస్ట్ ఆ ప్రీమియర్ షోస్ ప్లస్ పెరిగినటువంటి టికెట్ల ప్రకారం ఎంత కలెక్షన్ చేసింది చూసి ఆ మొత్తాన్ని పెరిగినటువంటి వసూళ్ళు ఏదైతే చేశారో వాటిని మరి హైకోర్టు ఏం చెప్తుంది అనేది చూడాల్సి ఉంది. ప్లస్ ఇప్పటికైతే మనశంకర్ వరప్రసాద్ అయితే super duper hit blockbuster, దీంట్లో డౌటే లేదు. కాకపోతే కలెక్షన్స్ విషయంలో మాత్రం భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మరి ఆ భిన్నాభిప్రాయాల్లో మీరు దేనికి ఏకీపిస్తారనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.